మాది ఆంధ్రప్రదేశ్ కోనసీమ జిల్లా మల్కీపురం మండలం కేసరపల్లి ఈవేళ ఈ శబరిమల సన్నిధానకు వచ్చే దారిలో ఒక వీడియో చేస్తున్నాం కారణం ఏంటంటే ఈ తిరువనంతపురం దేవస్థానం కానీ కేరళ ప్రభుత్వం కానీ అలసి సులసి వచ్చేటువంటి యాత్రికుల్ని చాలా లెక్క తరంగా వరుసలో తడుస్తూ దేవుడిని భక్తుడు మీ వస్తే మమ్మల్ని ఏదో పిచ్చోడుకని మీ గవర్నమెంట్ అయిపోయింది కేరళ ప్రభుత్వం కానీ మీ పోలీసులు కానీ మీ దేవస్థానం డిపార్ట్మెంట్ కానీ చాలా చిన్న చూపు చూస్తున్నాయి వర్షంలో చూడండి ఒకసారి ఎక్కడి నుంచి వచ్చినటువంటి భక్తులు తడిసిపోతే కూడా లెక్కలేని లేని తనంలో ఈ తిరువనంతపురం దేవస్థానం పనిచేస్తుంది ప్లీజ్ ట్రై టు లెర్న్ అండ్ బికాస్ ఆఫ్ ద పిలిగ్రామ్ ఇస్ వెరీ సఫర్డ్ ఫ్రమ్ రెయిన్ పాత్ ఇస్ గుడ్ బట్ నో షెల్టర్ నో సిట్టింగ్ ప్లేసెస్ ఎవ్రీ సఫర్ సో ఇమీడియట్లీ బికాస్ వీఆర్ గివింగ్ ఆఫర్ టు Crores of rupees from Telangana and Andhra Pradesh. Uh, you are given railway, you are given uh, KSRTC, your shops, everything. You are uh, offering to your hundi, crores of rupees. But nobody cannot respond. Please try to change uh, the path and give the uh, opportunities and uh, good shelter to people because of very suffered, suffered, suffered. If not do the work, you are very uh, offence. మీరు కనుక దీని మీద సరైన నిర్ణయం తీసుకుని మీరు కనుక చెయ్యకపోతే యాత్రికుల్ని దానికి సరైన మూల్యం మీ రాష్ట ప్రభుత్వం మీ తిరువనంతపురం దేవస్థానం ఖచ్చితంగా అనిపిస్తుంది మేము అయ్యప్ప మీద దయతోటో భక్తితోటో మేము వస్తుంటే కోట్లాది రూపాయలు వందల కోట్లాది రూపాయలు మేము ఇస్తుంటే కనీసం కూర్చునే చోటు కాని నుంచునే చోటు కాని ఈ వర్షం ఒక్కసారి సెలెక్టర్ చూస్తే సిగ్గేట్లేదా మీకు అసలు ఈ ప్రభుత్వానికి ఈ దేవస్థానానికి మీకు సిగ్గేట్లేదా మీ అంత కష్టపడి నలభై రోజులు దీక్ష వేసి కోట్లాది రూపాయలు మీకు హుండీ లేసి మీ రైల్వేస్కి ఇచ్చి మీ ఆర్టీసీకి ఇచ్చి మీ కష్టపడి చేస్తుంటే ఎందుకు పనిచేయనున్నాం దయ ఉంచి ఎక్కడి నుంచైనా చేంజ్ చేసుకుని వచ్చే భక్తులకి కనీస సౌకర్యాలు మీరు చేయించారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్స్ టు ఆల్